హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళామండి. అమ్మవారికి తెల్లవారుజామునే నాలుగు గంటలకే చీర కట్టి అమ్మవారికి నగలు పెట్టి అలంకరణ అయితే చేయాలండి. పూలదండలు, నిమ్మకాయ దండలు ఇవన్నీ అయితే వేసి అమ్మవారిని తెల్లవారుజామున నాలుగు గంటలకల్లా అలంకరణ అయితే చేసి దీపారాధన అయితే చేయాలండి. అందుకే తెల్లవారుజామునే మేము ఇంట్లో పూజ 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 చేసుకొని అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే మేము నిమ్మకాయలు అయితే గుచ్చామండి. నూట ఒక్క నిమ్మకాయ అయితే గుచ్చాము. అమ్మవారికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టము. అందుకే అమ్మవారికి ఏ రోజున కూడా నిమ్మకాయ దండ అయితే వేయాలి. అందుకే అమ్మవారికి నిమ్మకాయ దండలు అయితే గుచ్చాము. ఇప్పుడైతే పూల దండలు అయితే అమ్మవారికి వేస్తున్నారు. దీని తర్వాత నిమ్మకాయ దండలండి అమ్మవారి మెడలో అయితే వేయాలి. ఆ నిమ్మకాయలకి ఆ నిమ్మకాయ దండకి గంధం అయితే పెట్టి కుంకుమ బొట్లు అయితే పెట్టామండి. ఇప్పుడు అవి పెట్టిన అమ్మవారి మెడలో అయితే వేస్తున్నారు. తర్వాత ఇప్పుడైతే మనం గాజులండి, గా అమ్మవారికి కుంకుమ పూజ అయితే జరుగుతుంది. కుంకుమ పూజలోకి కుంకుమ, పసుపు, గాజులు అయితే సమర్పించాలి. అందుకే మేము ఈ గాజులు కూడా అమ్మవారి ముందు పెట్టడానికి రెడీ చేస్తున్నామండి. దీని తర్వాత ఇప్పుడైతే అమ్మవారికి అలంకరణ అయితే అయింది కదండి. తర్వాత గంధం పెట్టి అమ్మవారికి బొట్లు అయితే పెడుతున్నారు. గంధం పెట్టి బొట్లు అయితే పెడుతున్నారండి. పెట్టిన తర్వాత అమ్మవారు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారో. అంత అలంకరణ అయిన తర్వాత చాలా అందంగా అయితే ఉన్నారండి కనకదుర్గమ్మ తల్లి. ఇప్పుడైతే ధూపం అయితే వేయాలండి అమ్మవారికి. అలంకరణ అయిన తర్వాత ధూపం అయితే వేయాలి. ధూపం వేసిన తర్వాత అందరం ఒకసారి అయితే నమస్కరించుకుందాం అమ్మవారికి. నమస్కరించుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారి ముందు భజన చేద్దామని చెప్పి స్టార్ట్ చేసామండి. అమ్మవారికి అమ్మవారి పాటలు పాడుకుంటా, అమ్మవారి శ్లోకాలు అయితే పాడుకుంటా మేమైతే కొంచెం ఒక అర్ధగంట సేపు అయితే భజన అయితే చేసామండి. భజన చేసిన తర్వాత అమ్మవారికి దీపారాధన అయితే చేశారు. దీపారాధన చేసి హారతులు అయితే ఇచ్చి భజన చేసుకుంటూ ఉన్నామండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.